సంగారెడ్డి పట్టణంలో బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో వీరనారే చాకలి ఐలమ్మ నలభై అవ వర్ధంతి బుధవారం ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా సంగారెడ్డి పట్టణంలోని వీరనారే చాకలి ఐలమ్మ విగ్రహానికి తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ జిల్లా అధికారులు ప్రజాప్రతినిధులు వివిధ సంఘాల నాయకులు ప్రజలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రైతాంగ పోరాట చరిత్రలో చాకలి ఐలమ్మ ఒక మహోన్నతమైన స్థానాన్ని సంపాదించారు ఆమె పోరాట స్ఫూర్తి ధైర్యం ఈ తరానికి ఆదర్శం తెలంగాణ ప్రభుత్వం చాకలి ఐలమ్మ జయంతి వర్ధంతి ఉత్సవాలను ప్రతి సంవత్సరం అధికారికంగా నిర్వహించాలనే నిర్ణయం తీసుకోవడం ఎంతో గర్వకారణమని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ వెల్ఫేర్ అధికారి జగదీష్ జిల్లా టీజీఓ అధ్యక్షుడు డాక్టర్ వైద్యనాథ్ సంగారెడ్డి తహసీల్దార్ జయరాం రజక సంఘం జిల్లా అధ్యక్షుడు నాగేష్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గౌడ జిల్లా యువజన సంఘాల అధ్యక్షుడు కూనా వేణు కాంగ్రెస్ నాయకులు కూనా సంతోష్ మ్మవారి జరుగుతుంది కలెక్టర్ ఆమె స్పందనే విగ్రహాన్ని మరి నలభై సంవత్సరాలు అయినా మనం చేస్తున్నామంటే ఆమె చేసిన సేవలు చిరస్థాయిగా ఉండే విధాన్ని ఒక మహిళగా తెలంగాణ రాష్ట్రం ఒక మహిళ అట్లాంటి మహిళ బుక్కు ఒక మహిళలాగా పేరు నచ్చిన సాగం నిలబాని దర్శిస్తూ ఈ కార్యక్రమానికి అందరు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటా మరి పేరు అనేది ముఖ్య రాదు రాత్రి పగ ప్రాణాన్ని అడ్డు పెట్టుకొని ప్రాణం కూడా తీస్తారని చెప్పినా కానీ సమాజం కోసం పాటు మహిళ మరి ఆమె చరిత్ర మనందరికీ తెలుసు ఆ రోజును భూస్వాములంతా భూమిని లాక్కొని మరి పంట పండించిన భూమిని కూడా తీసుకునే అక్కడ ఇవ్వని వాళ్ళకి నేను ఉంటాను ధైర్యం ఇస్తాను అందరిని కూడా మరి సమానంగా చూడాలి సమాజంలో అని చెప్పి పనులు ఎవరైతే పండిస్తారో వాళ్ళకి అప్పు ఉంటారని కొట్లాడిన నాయకురాలు సహకార మరి త్యాగమూర్తూ ఇంకా మనం కూడా మన కర్తవ్యం సమాజంలో ఏముందని తెలుసుకొని మనవంతి చూసేయాలి మనలాగే ఆపే ఉట్టి మన తెలంగాణ ప్రాంతంలో ఉండి అంత సేవ చేసి అంత ప్రేర్పించుకుందాం మనం కూడా అలా పాటు పాడి కోటుగా ఉంటూ ఉంటాం సమాజం కోసము మనమందరం కృషి చేయాలని తెలియజేసుకుంటూ సెలవు